కృష్ణా జిల్లా కేంద్రం machilipatnamలో ఫతుల్లాబాద్ వంతెన దగ్గర ఓ రోడ్డు నిర్మాణ అంశం తెలుగుదేశం చెందిన మాజీ కౌన్సిలర్, ప్రస్తుత ఓ తెలుగుదేశం కార్పొరేటర్ మధ్య వివాదం పతాక స్థాయికి చేరింది. రోడ్డెక్కి ఇరువురు వాద ప్రతివాదనలు దిగారు. అరుపులు కేకలతో ఆ ప్రాంతంలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. ఒకరు రోడ్డు వేద్దామంటారు, మరొకరు చూద్దామంటారు. ఓ ప్రైవేట్ వ్యక్తి స్థలానికి లబ్ధి చేకూరించేందుకే ఫతుల్లాబాద్ ఆంజనేయ గుడికి వేసే రోడ్డును అడ్డుకుంటున్నామంటూ మాజీ కౌన్సిలర్ సయ్యద్ ఖాజా ప్రస్తుత కార్పొరేటర్ రాముపై విరుచుకుపడ్డారు. ఈ అంశాన్ని మంత్రి దగ్గర తేల్చుకుందామంటూ సవాల్ విసిరారు.
చందాలు పోగు చేసి చేసుకుంటాం.
అసలు ఆ స్థలం గల ఆయన కాంపౌండ్ వాళ్ళు కట్టేసుకున్నాడు అనుకోండి, ఏ గోళం ఉండదు.
నేను రవి గారితో మా అమ్మ మంత్రి గారితో మాట్లాడిన తర్వాత ఇది ఇష్యూ ఉంది కాబట్టి ఎప్పటి నుంచో మళ్ళీ కంప్లైంట్స్ రాకుండా ముస్లిమ్స్ హిందువులు కలిసి ఉండాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నా. ఈ రోడ్డు వేయిద్దాం, ఈ ట్రైన్ కలవట్టు కూడా ఇక్కడ దాకా తీసుకొద్దాం, తీసుకొచ్చి వేద్దాం. ఈ పోల్ ఏంటమ్మా, ఇలాంటి పోల్స్ ఎన్నో తీసాం మనం, తీస్తాం. తీసి ఇంకొక రెండు లక్షలు కావాలా మీకు శాంక్షన్, లేదా ఇంకో మూడు లక్షలు కావాలా ఇస్తారు. మంత్రి ఉన్నాడుగా, మంత్రి గారు మనకి.
సపరేట్ కాంట్రాక్ట్ పెట్టుకోమనండి.
ఎంత డబ్బైనా మాకే ఆనందం.
దేశానికి సపరేట్ కాంట్రాక్ట్ మళ్ళీ పెట్టుకోమనండి ఆయన్ని, ఈ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి.
రాజాబాయ్ రాజాబాయ్ ఇప్పుడు ఏంటి తెలుసా, అటు నీళ్ళు ఆగిపోతున్నాయి కదా. ఇప్పుడు ఇక్కడికి ఎంత ఎడల్పు చేసినా సరే, ఎంత చౌడ చేసినా మాకే సేఫ్టీ. ఎందుకంటే కొట్టులోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి.
మీకు నేను నేను చెప్పేది మీకు ఎవరికి అర్థం కావట్లా, అర్థం అసలు మీకేం కావట్లా.
అర్థమైంది, మీరు అర్థమైంది. మీరు ఎడల్పు వేద్దాం అంటున్నారు రోడ్డు,
నేను చెప్పేది ఏం తెలుసా, నేను చెప్పేది ఒకటే,
హలో రాజా గారు, క్వార్టర్స్ వెనక మూడు షేర్లు బిల్డింగ్ కట్టేస్తుంటే మున్సిపాలిటీ వాళ్ళు వెళ్తే ఇది మాది,
మీరు ఎడల్పు వేద్దాం అంటున్నారు రోడ్డు, కాదంటలా.
ఇది కూడా వెడల్పోద్ది,
మంచిదే అంటున్నాం మేము కూడా,
మరి అక్కడ మున్సిపాలిటీకి లాస్ లేదు.
ఇది కూడా వెడల్పోద్ది.
మంచిదే అంటున్నాం మేము కూడా. ఎడల్పు వెళ్తే మంచిదే కదా.
ఇది కూడా ఏంటంటే ఇది కూడా సుమారుగా వేసుకుంటున్నారు, రేపు ఫ్యూచర్లో వెడల్పోతే ఇది ముందు లోపలికి వెళ్తుంది.
మొత్తం రోడ్డు వేసేసినా.
పెంచడం మంచిదా కాదా అని ఆయన తెలుస్తాడు. దేవుడి గుడికి రోడ్డు పెంచాలా వద్దా అనేది ఆయన తెలుస్తాడు. తెలిసిన తర్వాత ఆయన తెలిసలేదు అనుకోండి, బాబు డబ్బులు లేవునా అనుకోండి, మేము వెళ్తాం ఇంటింటికి వెళ్ళి ఆంజనేయ స్వామి గుడికి రోడ్డు డబ్బులు ఇవ్వండి అని చెప్పి అడిగి తీసుకుని చేద్దాం.
అది ఏం మాట్లాడుతున్నా ఏనండి సార్, ఏం మాట్లాడుతున్నా ఏనండి ఆయన?
ఆయన ఇవ్వలేకపోతే మంత్రి గారు చెప్పిన తర్వాత కమిషనర్ అంటే ఇంకా చెప్పాం పెంచమని అంటున్నా ఆయన. మంత్రి గారి దగ్గర డబ్బులు తీసుకుని చేద్దాం రోడ్డు పెంచమని అంటున్నా, నువ్వు వద్దంటున్నావు, వద్దంటున్నావు, నువ్వు వద్దు ఉన్న వాళ్ళ అంటున్నావు.
నేను వద్దల్లా, శాంక్షన్ అయిన వరకు కావాలి, తర్వాత నువ్వు చేయించుకో.
నేను దేవుడి గుడికి పెంచాలంటున్నా, నువ్వు ఒక హిందూ జాతి అయి ఉండి నువ్వు దేవుడి గుడికి వద్దంటావా?
వద్దనేంటి? ఎవరు ప్రజలు?
ప్రజలు అడిగినట్టు కావాల్సిందే.
నీ వాటికేం లేవు, నువ్వు నువ్వు ఎలా ఉంటారో మినిస్టర్ గారి దగ్గర తెలుసుకోండి, మినిస్టర్ గారు తెలుసుకోండి మీరు వెళ్ళి.
ఎవరు ఏ వాటంటే ఆ నీకే నీకే ఉందండి ఇక్కడ. ఆ చెప్పుకోలే మిషన్ గారికి చెప్పు, నేను చెప్పాను చెప్పు, నేను చెప్తున్నా చెప్పు.
నేను కార్పొరేటర్ని.
తొక్కలో కార్పొరేటర్, తొక్కలో కార్పొరేటర్ నువ్వు. ఎవరికి ఒక ఒక స్థలం గలవాడికి లాభం చేస్తాం కోసం నువ్వు దేవుడి గుడికి అన్యాయం చేస్తావు.
ఎవరికి అసలు నీ స్థలాలు కబ్జాలు చూస్తే చాలు, నీ స్థలం నీ స్థలం కబ్జా చేయడం.
నువ్వు ఒక స్థలం గలవాడికి అన్యాయం న్యాయం చేయడం కోసం, వాడికి నలభై గజాలు ఇవ్వడం కోసం, నువ్వు వాడికి నలభై గజాల స్థలం అమ్మడం.